నాయన రమేష్, నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు నువ్వు ఎంతో గొప్ప ధనికులు మాత్రమే చదివే ఉన్నత విద్యను దిగ్విజయంగా పూర్తి చేశావు. ఇప్పుడు నీకు విదేశాల్లో ఉన్న ఎన్నో గొప్ప సంస్థలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఈ అవకాశం అందరికీ రాదు. నువ్వు సద్వినియోగం చేసుకొని కోట్ల డాలర్లు సంపాదించాలి.
అవునాయనా, నాన్నగారు నిన్ను లక్షలు పెట్టి చదివించారు. ఇప్పుడు నువ్వు ఆ చదువుతో కోట్లు సంపాదించాలి. అప్పుడే నాన్నకు సంతోషం కలుగుతుంది. అందుకని నాన్నగారు చెప్పినట్టు విదేశాలకు వెళ్లి బాగా డబ్బు సంపాదించుకురా నాయనా.
అమ్మా, నాన్న, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, మాటకు ముందు డబ్బు అంటున్నారు, మాటకు తర్వాత డబ్బు అంటున్నారు. కనీసం కన్న కొడుకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తే ప్రేమగా ఒక్క మాట మాట్లాడలేదు. మీకు నాకన్నా డబ్బు ముఖ్యం, బంధం కన్నా కోట్లు సంపాదించడం ముఖ్యం. మీ మాటల్లో ముందు వెనక డబ్బే వినిపిస్తుంది. అయినా ఎన్నో తరాలకు సరిపడా ఆస్తి కూడబెట్టారు. ఏం చేసుకుంటారు ఇదంతా? బీరువాల్లో బ్యాంకుల్లో మూలుగుతూ చిత్తు కాగితాల్లా సాటి వారికి ఉపయోగపడకుండా, మీకు మనశ్శాంతి లేకుండా ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఎంతకాలం బతుకుతారు ఇలా? మనిషితో పాటుగా డబ్బు రాదు నాన్న.
అదేంటి అంత మాట అంటున్నావు? అందులో నాన్నగారు తప్పేముంది? అయినా లోకంలో డబ్బు కన్నా ముఖ్యమైనది ఏమీ లేదు కదా. నువ్వు పట్నంలో అంత గొప్ప చదువులు చదివావంటే, అంత ఖరీదైన బట్టలు ధరించావంటే డబ్బులుండబట్టే కదా. తప్పు నాయనా, డబ్బును అంత తేలికగా తీసిపారే మాకు. నాన్నగారికి క్షమాపణ చెప్పు.
అలా వాడెందుకు ఒప్పుకుంటాడే? చిన్నప్పటి నుంచి ఎండా వాన తెలియకుండా, కష్టమంటే ఏమిటో తెలియకుండా బంగారు పళ్ళెంలో గోరుముద్దలు తినిపించాంగా. అందుకని అబ్బాయికి డబ్బు విలువ తెలియదే. చూడు రమేష్, మనిషిని మంచిగా ఉంచేది డబ్బు, అంతేగాని మంచితనం, మానవత్వం ఇవన్నీ అభూత కల్పనలైనా. డబ్బు సంపాదించడం చేతకాని వాళ్ళు చెప్పే ఉట్టి మాటలు, కట్టుకథలు. ఒకసారి వీధిలోకి వెళ్ళి చూడు, ఎంతో మంది డబ్బు కోసం ఎన్ని ఎగచాట్లు పడుతున్నారో నీకే తెలుస్తుంది. నాయన రమేష్, అంటే అన్నావులే గాని నా మాట విని డబ్బు సంపాదించు నాయనా. అమ్మా, నాన్న, నాకు డబ్బు మీద మోజు లేదు. నేను ఎక్కడికి వెళ్ళను. నాకు చదువు నేర్పిన గురువర్యులు ఏం చెప్పారో తెలుసా? గొప్పవాళ్ళం కావడం అంటే మనం ఒక్కళ్ళం డబ్బు సంపాదించడం కాదని, మన సాటి వారి కన్నీటిని తుడిచినప్పుడే నిజంగా మనం గొప్పవాళ్ళమని చెప్పారు. నాన్న, అమ్మా, నాకు మీ డబ్బు మీద మమకారం లేదు. నాకు సాటి వారికి సహాయం చేయాలని, అందులోనే ఆనందం వెతుక్కోవాలని ఉంది. నేను కొంతకాలం సమాజంలోకి వెళ్తా నాన్న. సాటి వారి కష్టాలు కొంతైనా తుడవాలని ఉంది నాన్న. దయచేసి నన్ను ఆపకండి.
అలా చెప్పి రమేష్ బయటకు వెళ్లిపోయాడు.